టాలీవుడ్లో ఉన్న టాలెంటెడ్ యాక్టర్స్లో ఒకరు సత్యదేవ్. రీసెంట్గా వచ్చిన kingdom లో కూడా శివ రోల్లో అదరగొట్టాడు సత్యదేవ్. ఎలాంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేని సత్యదేవ్ చిన్న చిన్న రోల్స్ వేసుకుంటూ వచ్చి ఆ తర్వాత సపోర్టింగ్ రోల్స్ కూడా చేశాడు. ఫైనల్గా లీడ్ రోల్ ఛాన్స్లు అందుకున్నాడు. సత్యదేవ్ మొదట స్క్రీన్ మీద కనిపించిన సినిమా ప్రభాస్ మిస్టర్ పర్ఫెక్ట్. ఆ తర్వాత సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో కూడా మహేష్ ఫ్రెండ్స్ బ్యాచ్లో కనిపించాడు. అత్తారింటికి దారేది సినిమాలో కూడా కనిపిస్తాడు సత్యదేవ్. చిన్న చిన్న రోల్స్ చేస్తున్న అతనికి పూరి జగన్నాథ్ డైరెక్షన్లో వచ్చిన జ్యోతిలక్ష్మిలో లీడ్ ఛాన్స్ ఇచ్చాడు. ఆ సినిమాలో సత్యదేవ్ ఇంప్రెస్ చేశాడు. ఇక అప్పటి నుండి మరిన్ని అవకాశాలు పెరిగాయి. అయితే సత్యదేవ్ యాక్టింగ్ స్టామినా ప్రూవ్ చేసిన సినిమాలు ఉన్నాయి. అందులో బ్లఫ్ మాస్టర్, ఉమామహేశ్వర ఉగ్రరూపస్య, తిమ్మరుసు, స్కైలాబ్ ఉన్నాయి. అయితే అతని బ్యాడ్ లక్ ఏంటంటే అవి కంటెంట్ పరంగా బాగున్నా అతనికి అంత మంచి పేరు తీసుకురాలేదు. రిలీజ్ టైం కూడా బ్యాడ్ అని చెప్పొచ్చు. అయినా సరే తన ప్రయత్నాలను వదలలేదు. వచ్చిన ప్రతి ఛాన్స్ చేస్తూ వచ్చాడు. అయితే సూపర్ హిట్ ఫ్రాంచైజీగా వస్తున్న హిట్ సినిమాలో సత్యదేవ్ చేయాల్సిందట. హిట్ 1 అదే ఫస్ట్ కేసులో ముందు డైరెక్టర్ శైలేష్ కొలను సత్యదేవ్నే లీడ్ రోల్ అనుకున్నారట. నెక్స్ట్ డే సత్యదేవ్తో మీటింగ్ ఉందనగా ముందు రోజు నైట్ సత్యదేవ్ సినిమా టీజర్ వస్తే అందులో అతను పోలీస్ పాత్రలో కనిపించాడట. అలా చివరి నిమిషంలో శైలేష్ డెసిషన్ మార్చుకున్నాడట. అలా సత్యదేవ్కి హిట్ 1 ఛాన్స్ మిస్ అయింది. అయితే ఆ హిట్ ఛాన్స్ మిస్ అయినా సత్యదేవ్ ఏమాత్రం ఫీల్ అవ్వలేదట. రీసెంట్ గా వచ్చిన kingdom లో ఆ రోల్ తను చేయకపోతే ఏదో మిస్ అవుతా అనిపించింది, అందుకే ఆ సినిమా చేశానని అన్నాడు సత్యదేవ్. అయితే టాలీవుడ్ లో మంచి టాలెంట్ ఉన్న సత్యదేవ్కి ఇంకా సరైన గుర్తింపు రాలేదని కొందరి కామెంట్. అవును నిజమే, సినిమాను సినిమాగా ప్రేమించి ఆరాధించే వారికి మంచి హిట్లు పడాలని అందరూ కోరతారు. kingdom తర్వాత సత్యదేవ్ సినిమాల లెక్క ఎలా ఉంటుందో చూడాలి. మీరు సత్యదేవ్ సినిమాలు చూస్తారా? అయితే అతని యాక్టింగ్ గురించి మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.